ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకందరికీ ప్రభు క్రీస్తు నామమున ఉదయకాలపు శుభములు, ఆశీర్వాదములు కలుగునుగాక. మత్తయి సువార్త 9:27 నుండి 31 వచనాలలో వ్రాయబడినటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటూ, ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుకు మన అవసరతలు తెలుసు, అవసరాలు తీర్చేది తెలుసు, మనలను ఆనందపరిచేది తెలుసు. అనగా అవసరతలు ఎరిగినటువంటి దేవుడు, అవసరతలను తీర్చేటువంటి దేవుడు, వాటిని తీర్చి ఆనందపరిచేటువంటి దేవుడు. ఇది నీవు నేను తెలుసుకోవాలి. అయితే ఈ అవసరతలు మనకు నెరవేరాలన్నా, దేవుడు మనకి ఇవ్వాలన్నా, మనము ఆనందపడవలెనన్నా ప్రభువును పట్టు వదలక ఆయన ఇచ్చేంత వరకు మనము ప్రార్థన చేయాలి. ఆయన ఇచ్చేంత వరకు ఆయన పాదములు విడవకుండా చేయాలి. ఇద్దరు గ్రుడ్డివారు చేసినది అదే. దారి కనిపించకపోయినను, దేవుని పిలుస్తున్నా పలకకపోయినను, ఒక ఇంటిలో ఉన్నను, కష్టాలను ఎదుర్కొన్నారు, ఇబ్బందులను పడ్డారు, కానీ ప్రభువుని చేరుకున్నారు. అనగా తమ జీవితంలో ఆ గుడ్డితనాన్ని తీసివేయగలిగినటువంటి ఆ గొప్ప దేవుని చేరుకున్నారు. ప్రభు అడిగాడు, "ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా?" అక్కడున్న వారందరికీ ఆశ్చర్యం కలిగిండవచ్చు. అనగా నీ మనసులో నువ్వు దేవుని ఏమి అడగాలి అనుకున్నావో అది నీ దేవునికి తెలుసు. ఏమి ఇవ్వాలనో కూడా నీ దేవునికి తెలుసు. అయితే అడిగే నీవు కూడా ప్రభు ఇది నాకు చెయ్యగలడు అనేటువంటి నమ్మకం నీలో ఉండాలి అన్నది ప్రభు మన నుండి కోరుకునేది. అందుకే ప్రభువును మనం అడిగే ముందు అందరికీ అర్థమవన అవసరం లేదండి. మనం అడిగే వాటిని మన మనసుకు, మన దేవునికి మాత్రం తెలిస్తే చాలు, వాటిని మనం పొందగలము. అడిగి వాటిని దేవుని నుండి నెరవేర్చుకోగలము. మరి అటువంటి కృప దేవుడు మనందరికీ ఇస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క సమయంలో దేవుడు మన అవసరతలను ఎరిగి అవసరతలను తీర్చి ఆనందపరిచేటువంటి దేవుడు. పట్టు వదలక ప్రభువుని అడుగుదాం. కష్టాలు ఎదురైనా, బాధలు ఎదురైనా, సమస్యలు వచ్చినా, కన్నీరు వచ్చినా, వాటి అన్నిటి నుండి దూరపరుస్తాడు. నీ అవసరతను తీరుస్తాడు, నిన్ను ఆనందపరుస్తాడు, నీ కన్నీటిని తుడుస్తాడు. నీకు ఒక దేవునిగా, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక అన్నగా, ఒక చెల్లిగా నీ పక్కన ఉండి ఓదార్చేటువంటి దేవుడు. ఉదయకాల సమయంలో అటువంటి ఓదార్పు, అటువంటి ఆదరణ ప్రభువు నుండి మనం పొందుటకు ఆ ప్రభు మనందరికీ సహాయం చేసి ఆశీర్వదించునుగాక.